Hi friends, welcome to our channel. Teacher అందరితో ఇలా చెప్తుంది, నేను ఎక్కడ ఉన్నా మీ మంచి జరగాలని కోరుకునే మనిషిని అని చెప్పడంతో మహా అంటుంది, చాలా సంతోషం, తమరు ఇంకా దయచేయొచ్చు అని చెప్తూ ఉంటుంది. వెళ్ళిపోతాను మహాలక్ష్మి, వెళ్ళిపోతాను అని చెప్పి ప్రీతి దగ్గరికి వెళ్ళి, ప్రీతి నువ్వు వెళ్ళిపోమన్నావుగా, నేను వెళ్ళిపోతాను, కానీ ఎక్కడ ఉన్నా నీ మంచి గురించే నేను ఆలోచిస్తూ ఉంటాను, నీ గురించే నేను ఎక్కువగా ఆలోచిస్తాను, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు మంచిగా చదువుకొని వృద్ధిలోకి రావాలన్నదే నా కోరిక, నేను వెళ్ళొస్తాను ప్రీతి అని చెయ్యి వేసి ప్రీతి మీద చాలా ఆప్యాయంగా దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ప్రీతి మాత్రం టీచర్ చేతిని పక్కకి తోసేస్తుంది. వెళ్ళు, కానీ ఇక మళ్ళీ రావద్దు అని చెప్పడంతో వెళ్ళిపోతానమ్మా, నువ్వు కోరుకున్నట్టే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక చాలా బాధగా టీచర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. జన ఇక చాలా బాధగా ఫీల్ అవుతూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. టీచర్ అనుకుంటూ ఉంటారు, ఏదో సీత రామ్ తోటి చెప్పి వెళ్ళి ఉంటే బాగుండేది, కానీ వాళ్ళతో చెప్పకుండా వెళ్ళిపోతున్నాను అని బాధగా బయటికి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు చాలా thanks మహా, నువ్వు చాలా మంచి పని చేసావు, మొత్తానికి ఆ టీచర్ పీడ విరగడైపోయేలాగా చేసావు అని అర్చన చెప్తూ ఉంటుంది. Thanks పిన్ని, నువ్వు అనుకున్నది సాధించావు, ఇప్పుడు నేను హ్యాపీగా నా ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు పిన్ని అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ఎస్ బేబీ ఎస్, నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తుంది మహా. ఇక గిరి కూడా అంటాడు, ఇప్పుడు ఆ టీచర్ ప్రతి విషయంలోనూ మన మధ్యలోకి వచ్చేసి జోక్యం చేసుకునేది కదా, ఇప్పుడు బయటికి వెళ్ళి జోలి పట్టుకొని అడుక్కు తింటుంది అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అందరూ వెళ్ళిపోవడంతో మహా అర్చన మాట్లాడుకుంటూ ఉంటారు. టీచర్ బాధగా బయటికి వెళ్ళి గార్డెన్లో ఆలోచిస్తూ ఉంటుంది. అర్చన అంటుంది, టోటల్గా ఈ ఫైనల్ ఎపిసోడ్లో ఆ టీచర్ అక్కడ అలా boy friend, Preethi boy friend పాపం కదా, మిగతా అందరం హ్యాపీ అని చెప్పటంతో పాపం వాడే అనవసరంగా వచ్చి తిట్లు దెబ్బలు తిన్నాడు ఆ టీచర్ చేతిలో అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మహా అంటుంది, వాడేం అనవసరంగా రాలేదు, నేను పిలిస్తేనే వచ్చాడు అని చెప్తూ ఉంటుంది. అర్చన షాక్ అయిపోయి, నువ్వు పిలిచావా మహా, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. మరి నేను ఫోన్ చేసి పిలిచాను, ప్రీతితో కాస్త క్లోజ్గా ఉండమని చెప్పాను, కబుర్లు చెప్పి సినిమాకి తీసుకువెళ్ళమని చెప్పాను, అలాగే చేశాడు. అప్పుడు టీచర్ అది చూసి వైల్డ్గా బిహేవ్ చేస్తుందని నాకు తెలుసు, అలా అనుకున్నట్టుగానే బిహేవ్ చేసింది, వాడిని కొంచెం కొట్టింది, తిట్టింది, ఈ ప్రీతిని ఇలా చెయ్యమని చెప్పాను అని అనటంతో ఇక అర్చన షాక్ అయిపోతుంది. నువ్వు మామూలు దానివి కాదు మహా, సూపర్ నువ్వు అని చెప్ పొగిడేస్తూ ఉంటుంది.
అది ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వింది. ఇప్పుడు టీచర్ బయటికి వెళ్ళిపోయింది. మొత్తానికి హ్యాపీ. సీత రామ్ వచ్చేలోపు టీచర్ని బయటికి పంపించేయాలనుకున్నాను, పంపించేశాను అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వెళ్తుంది మహా టీచర్తో మాట్లాడటానికి. ఇక అర్చన అనుకుంటుంది, అమ్మో టీచర్ని బయటికి పంపించేయటం కోసం మహా తన కూతురు దగ్గరికి తన బాయ్ ఫ్రెండ్ పిలిచింది. ఇక మహా చాలా డేంజర్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రామ్ సీత ఇద్దరు తిరిగి ఇంటికి వస్తూ ఉంటారు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ. సీత రామ్ చేయి పట్టుకొని అలా చాలా సంతోషంగా ఉంటుంది. ఏంటి సీత ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది మామ అని సీత చెప్పడంతో, ఎందుకు పిన్నికి చీర కొనిపెట్టినందుక అని అడుగుతూ ఉంటాడు. లేదు, నా కోసం నువ్వు రౌడీలతో ఫైటింగ్ చేసావు కదా అందుకు అని చెప్తూ ఉంటుంది. అవును మరి నా సీత జోలికి వస్తే ఊరుకుంటానా అని అడగటంతో, అసలు ఇంత అలా ఫైటింగ్ చేస్తానని నాకే తెలియదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అవును మరి నా మామ చాలా గ్రేట్ కదా అని చెప్తూ ఉంటుంది సీత. ఆ రాముడు సీత కోసం రావణాసురుడితో ఫైటింగ్ చేశాడు, కానీ ఈ రాముడు రౌడీలతో ఫైటింగ్ చేశాడు అని సీత చెప్తూ ఉంటుంది. అవును, ఆ సీత జోలికి వస్తే రాముడు ఊరుకోలేదు, ఇప్పుడు ఈ సీత జోలికి వస్తే ఈ రాముడు ఊరుకుంటాడా, ఎవరినైనా ఎదిరిస్తాడు అని చెప్తూ ఉంటాడు రామ్. నాకు చాలా హ్యాపీగా ఉంది మామ అని చెప్తూ ఉంటుంది. సరే నీకు సంతోషమే కదా అని అడుగుతూ ఉంటాడు. ఇంకేమైనా కావాలా అని అడగటంతో, లేదు మామ ఏమీ వద్దు అని చెప్తూ ఉంటుంది సీత. ఎలాగైనా సరే టీచర్ని ఇంట్లోనే ఉంచేసుకోవాలి, ఆ టీచర్ సపోర్ట్ చేయబట్టే నేను ఇలా మామతో ఈరోజు బయటకు వచ్చి సంతోషంగా గడిపాను అని సీత అనుకుంటూ ఉంటుంది. ఇంకేమైనా కావాలంటే చెప్పు సీత, మొహమాట పడకు అని రామ్ అడుగుతూ ఉంటాడు. లేదు మామ ఏమీ వద్దు అని చెప్తూ ఉంటుంది సీత. పిన్ని చాలా సంతోషపడుతుంది, నువ్వు కొన్న చీర చూపించు అని చెప్తూ ఉంటాడు. ఇలా అప్పుడప్పుడు బయటకు వెళ్దాం మామ అని అడుగుతూ ఉంటుంది. నాకు వెళ్ళాలని ఉంది కానీ కుదరాలి కదా అని రామ్ చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే టీచర్తో నా ఆనందాన్ని పంచుకోవాలి, చాలా సంతోషిస్తారు అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ టీచర్ గుమ్మం దాటి బయటికి వెళ్ళగానే మహాలక్ష్మి వెళ్ళి ఆగండి విద్యాదేవి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి నవ్వుతూ ఇంటికి వచ్చావు కానీ ఇప్పుడు ఏడుస్తూ వెళ్తున్నావు, ఈ మహాలక్ష్మితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూసావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక టీచర్ నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నావు, ఏడవలేక నవ్వుతున్నావా అని మహాలక్ష్మి అడగటంతో నీ అజ్ఞానం చూసి నవ్వొస్తుంది అని చెప్తూ ఉంటుంది టీచర్.
ఏంటి నన్ను పేరు పెట్టి మహాలక్ష్మి అని పిలుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పేరు పెట్టింది పిలవటానికేగా అని అడుగుతూ ఉంటుంది టీచర్. నన్ను పేరు పెట్టి పిలవాలంటే వాళ్ళకొక స్థాయి అర్హత ఉండాలి అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. నీకు ఒళ్ళంతా అహంకారమే నిండి ఉన్నది. ఆ విషయం నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. నీ అరాచకాలు, నీ ఇలాగా మోసం చేయటాలు అన్నీ కూడా తొందరలోనే ఇలా ఎంతో కాలం సాగవని గుర్తుపెట్టుకో. నీకు ఎదురు దెబ్బ తగులుతుంది. కొట్టేవాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. నన్ను ఎదురు దెబ్బ కొట్టేవాళ్ళు ఎక్కడా పుట్టలేదు ఈ భూమి మీదే. ఎవరు ఆ సీత గురించి చెప్తున్నావా? అది నా కాలి గోటితో సమానం అని మహాలక్ష్మి అనటంతో ఎదురు దెబ్బ ఖచ్చితంగా తగులుతుంది. చూడు, ఆ సీత నిన్ను ఖచ్చితంగా ఎదురు దెబ్బ కొడుతుంది అని టీచర్ చెప్తూ ఉంటారు. ఈ రామ్ సీత ఇద్దరూ కలిసి నిన్ను పాతాళానికి తొక్కేస్తారు అని టీచర్ చెప్పడంతో నేనేమి భస్మాసురునో లేకపోతే బలిచక్రవర్తినో కాదు నా తల మీద నా చెయ్య పెట్టుకోవటానికి అని చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉంటూ ఖచ్చితంగా రామ్ సీత నిన్ను పాతాళానికి తొక్కేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటుంది. అయినా నా ఫ్యామిలీ మీద నీకు అంత ఇంట్రెస్ట్ ఏంటి? నువ్వేదో సీతకి డ్యాన్స్ నేర్పటానికి వచ్చావు, నా ఫ్యామిలీలో నువ్వెందుకు తలదూరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను చూస్తూనే ఉన్నా రామ్ సీతలని నీ కన్న బిడ్డలుగా ఫీల్ అవుతున్నావు, జనాతో క్లోజ్గా ఉంటున్నావు. తను అనుకోకుండా నీ మీద పడిపోయినప్పుడు కూడా నువ్వు అదోలా చూసావు, నాకు అన్నీ చూస్తూనే ఉన్నాను అని చెప్పటంతో ఇకప్పుడు నవ్వుతూ ఉంటుంది టీచర్. ఎందుకు నవ్వుతున్నావు అని మహాలక్ష్మి అడగటంతో, ఒకప్పుడు నీ ఆలోచనలు చూస్తుంటే నాకు నవ్వొస్తుంది. ఒకప్పుడు నువ్వు కూడా ఇలా ఆలోచించే వచ్చినట్టున్నావు, అందుకనే నీకు నేను చేసే పని కూడా అలానే కనిపిస్తుంది అని చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఒకప్పుడు మహాలక్ష్మి ఆ ఉద్దేశంతో సుమతి ఇంట్లో అడుగుపెట్టింది కాబట్టి ఇక టీచర్ చెప్తూ ఉంటారు, చూడు ఏదో ఒకరోజు నీ అరాచకాలన్నీ బయటపడతాయి అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? సీత రామ్ ఇద్దరు చెప్పి వెళ్ళుంటే నేను బాగుండేది. ఎలాగైనా సరే మహాలక్ష్మి నేను మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాను, నీ అంతు తేలుస్తాను అని చెప్పి టీచర్ ఎటు వెళ్ళాలో అర్థం కాక వెళ్తూ ఉంటుంది. రామ్ సీత ఇద్దరు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. సీత అనుకుంటుంది, ఎలాగైనా సరే మామని నా దారిలోకి తెచ్చుకోవాలి, టీచర్ని శాశ్వతంగా ఇంట్లోనే ఉంచేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ బస్టాండ్ దగ్గర నుంచొని టీచర్ ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి. ఇంతలో శివకృష్ణ జీప్లో అక్కడ వెళ్తూ ఉంటాడు. అటువైపు పని మీద వెళ్తూ ఉండగా చూసి జీపాపి మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ విద్యాదేవి గారు, మీరేంటి ఇక్కడ ఉన్నారు? మీరు సీత ఇంట్లో కదా ఉంటారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఉండట్లేదు అని చెప్పటంతో ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీతకి నేను సపోర్టుగా మాట్లాడతాం కాబట్టి నన్ను ఇంట్లో నుంచి గెంటేసింది మహాలక్ష్మి అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు శివకృష్ణ ఆశ్చర్యపోతాడు. ఇక తన చెల్లెలిని అయిన సుమతి టీచర్ని ఇంటికి తీసుకొని వెళ్తాడా శివకృష్ణ? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.